కోవూరు మండలంలోని వేగూరు పంచాయతీలో కోవూరు టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమం రోజుకు చేరుకుంది. గ్రామానికి విచ్చేసిన పోలంరెడ్డి దినేష్ రెడ్డికి గ్రామ నాయకులు హారతులతో ఘనస్వాగతం పలికారు. అనంతరం గ్రామ నాయకులు సుబ్బానాయుడు ఆధ్వర్యంలో మండల నాయకులతో దినేష్ రెడ్డి కలిసి ఇంటింటికి తిరిగి ఈ వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకుంటూ ప్రజలు ఎన్ని విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలకు వివరిస్తూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు ప్రజలకు అందించే సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలు అందజేశారు. అనంతరం దినేష్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 10 నెలలు అవుతున్న కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి చేసిన పాపాన పోలేదని, ఇటువంటి ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఇంకొక 2 నెలల్లో జరగబోయే ఎలక్షన్స్ లో బుద్ధి చెప్పి ఇంటికి పంపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు ఇంత మల్లారెడ్డి, సర్పంచ్ కరేటి అమరావతి శ్రీనివాసులు, దాసరి శ్రీనివాసులు, సురేష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాగున్నారా అక్క? బాగున్నారా? బాగున్నా పెద్దమ్మా? బాగున్నారా అక్క? నా పేరు దినేష్ రెడ్డి అక్క. మన మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి వాళ్ళ అబ్బాయిని. ఈసారి మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగానే పోటీ అయిపోతున్నామ్మా. మీరు అందరూ కూడా ఆశ్రయించి సైకిల్ గుర్తుకుంటే మనం కొట్టడానికి వచ్చానమ్మా. గ్రామంలో మీరు చూస్తున్న ప్రధాన రోడ్లు, లైట్లు, కుళాయి కనెక్షన్ అన్ని కూడా మా నాన్నగారు ఉన్నప్పుడు జరిగాయమ్మా. చాలా మందికి ఇల్లు కూడా కట్టించాం మనము. ఇంకా కూడా ఏదైనా ఇల్లు లేకుండా సమస్యగా ఉంటే అది చేసుకుందాము. ఇంకా గ్రామంలో సమస్యలు, మంచినీటి సమస్య కానివ్వండి, అలానే ఇంకే
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే పాదయాత్రలో భాగంగా కోవూరు మండలంలోని వేగూరు పంచాయతీలో రెండో ఈ పాదయాత్రని నిర్వహించడం జరుగుతుంది. పాదయాత్రలో భాగస్వామైన వేగూరు గ్రామ సీనియర్ నాయకులు సుబ్బనాయుడు గారికి, అలానే వేగూరు సర్పంచ్ గారు అమరావతి శ్రీనివాస్ గారికి, అలానే వేగూరు నాయకులు అమరావతి శ్రీనివాస్ గారి భర్త కారేటి శ్రీనివాసులు గారికి, అలానే ఇతర నాయకులకి, మండల నాయకత్వానికి, ఈ రోజున కార్యక్రమానికి మద్దతు తెలియడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అలానే అపూర్వ స్వాగతం పలికిన వేగూరు అభివృద్ధి జరిగింది. వేరే ఏ ఇతర నాయకులు మా వేగూరు గ్రామ పంచాయతీకి చేసిన పనులు ఏవీ లేవు. ఉదాహరణకి మనం చెప్పుకుంటే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో పోలంరెడ్డి కాలనీ అని చెప్పి ఒకటి కట్టి దాదాపు 500 ఇళ్ల స్థలాల్ని అక్కడ ఇవ్వడం జరిగింది. అలానే ఆ ఇళ్ల స్థలాల్లో 180 ఇళ్ళని శాంక్షన్ చేసి అక్కడ కట్టించడం జరిగింది. ఇవాళ వేగూరు గ్రామ పంచాయతీలో మీరు చూస్తే ఏ ప్రాంతంలో అయినా కానీ దాదాపు 700 ఇల్లుని మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పూర్తి చేసి ప్రజలకు అందరూ కూడా ఇచ్చారు. అలానే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు తీసుకొచ్చి అక్కడ ఉన్న దళిత గిరిజనులకి రోడ్లు వేసాము, ఇల్లులు కట్టించాము, అలానే వాళ్ళకి లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. అలానే మనం చూస్తే ఇక్కడ వేగూరు సబ్ స్టేషన్ని పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తీసుకొచ్చారు. అలానే మనం చూస్తున్న రోడ్లు కానివ్వండి, ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి హయాంలోనే జరిగాయి. ఇవాళ మనం చూస్తున్న మెయిన్ రోడ్డు ఇనమడుగు జంక్షన్ నుంచి ముదివత్తిపాలెంకి వెళ్ళే, ముదివత్తి దాకా వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో, సింగిల్ రోడ్డు ఉంటే దాన్ని డబుల్ రోడ్డు 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజున పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చేయడం జరిగింది. ఇవాళ ఇలాంటి సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ చేయకపోగా ఇవాళ ముదివత్తి ఏదైతే రీచ్ ఉందో, రీచ్ నుంచి అడ్డగోలుగా ఇసుకనెత్తి తీసుకెళ్ళడం వల్ల డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ అయిన రోడ్లకి ప్యాచ్ వర్క్ కూడా చేయలేని దుస్థితిలో ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. మీరు ఇవాళ వేగూరు పంచాయతీలో ఏ అభివృద్ధి పనులు ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టలేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వేగూరు గ్రామ పంచాయతీకి వచ్చి ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదని చెప్పి ఇవాళ ఇక్కడున్న ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా కూడా అభివృద్ధి పనులు వేగూరు గ్రామ పంచాయతీకి చేస్తాను. మిగిలిపోయిన ప్రతి పని, నాకు ప్రజలు చెప్పిన ప్రతి పనిని పూర్తి చేసి మళ్ళీ కూడా ఈ ప్రజలందరికీ కూడా అంకితం కల్పిస్తామని చెప్పి ఈ రోజున మేము తెలియజేస్తున్నాం. ప్రతి అభివృద్ధి జరిగింది. వేరే ఏ ఇతర నాయకులు మా వేగూరు గ్రామ పంచాయతీకి చేసిన పనులు ఏవీ లేవు. ఉదాహరణకి మనం చెప్పుకుంటే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో పోలంరెడ్డి కాలనీ అని చెప్పి ఒకటి కట్టి దాదాపు 500 ఇళ్ల స్థలాల్ని అక్కడ ఇవ్వడం జరిగింది. అలానే ఆ ఇళ్ల స్థలాల్లో 180 ఇల్లుని శాంక్షన్ చేసి అక్కడ కట్టించడం జరిగింది. ఇవాళ వేగూరు గ్రామ పంచాయతీలో మీరు చూస్తే ఏ ప్రాంతంలో అయినా కానీ దాదాపు 700 ఇల్లుని మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పూర్తి చేసి ప్రజలకు అందరూ కూడా ఇచ్చారు. అలానే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు తీసుకొచ్చి అక్కడ ఉన్న దళిత గిరిజనులకి రోడ్లు వేసాము, ఇల్లులు కట్టించాము, అలానే వాళ్ళకి లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. అలానే మనం చూస్తే ఇక్కడ వేగూరు సబ్ స్టేషన్ని పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తీసుకొచ్చారు. అలానే మనం చూస్తున్న రోడ్లు కానివ్వండి, ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి హయాంలోనే జరిగాయి. ఇవాళ మనం చూస్తున్న మెయిన్ రోడ్డు ఇనమడుగు జంక్షన్ నుంచి ముదివత్తిపాలెంకి వెళ్ళే, ముదివత్తి దాకా వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో, సింగిల్ రోడ్డు ఉంటే దాన్ని డబుల్ రోడ్డు 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజున పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చేయడం జరిగింది. ఇవాళ ఇలాంటి సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ చేయకపోగా ఇవాళ ముదివత్తి ఏదైతే రీచ్ ఉందో, రీచ్ నుంచి అడ్డగోలుగా ఇసుకనెత్తి తీసుకెళ్ళడం వల్ల డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ అయిన రోడ్లకి ప్యాచ్ వర్క్ కూడా చేయలేని దుస్థితిలో ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. మీరు ఇవాళ వేగూరు పంచాయతీలో ఏ అభివృద్ధి పనులు ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టలేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వేగూరు గ్రామ పంచాయతీకి వచ్చి ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదని చెప్పి ఇవాళ ఇక్కడున్న ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా కూడా అభివృద్ధి పనులు వేగూరు గ్రామ పంచాయతీకి చేస్తాను. మిగిలిపోయిన ప్రతి పని, నాకు ప్రజలు చెప్పిన ప్రతి పనిని పూర్తి చేసి మళ్ళీ కూడా ఈ ప్రజలందరికీ కూడా అంకితం కల్పిస్తామని చెప్పి ఈ రోజున మేము తెలియజేస్తున్నాం. మిమ్మల్ని శాసనసభకు పంపిస్తాము. అలానే మన కోవూరు నియోజకవర్గంలో కోవూరు తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేసి మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని గెలిపించబోతున్నామని చెప్పి ప్రజలందరూ కూడా ముక్త కంఠంగా ఎటువంటి సందేహం లేకుండా వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మాకైతే ఎటువంటి సందేహం లేదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టబోతున్నాం. ప్రజా ప్రభుత్వాన్ని మేము అందించబోతున్నాం. అలానే గ్రామంలోనే కాకుండా, మండలంలోనే కాకుండా నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి చేస్తాము. అలానే కోవూరు ప్రజలకి ఇది నా సొంత గడ్డ. ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి పనులు, ఆగిపోయిన ప్రతి పనిని నేను పూర్తి చేసి ప్రజలకందరికీ అంకితం చేస్తానని చెప్పి ఈ రోజున ఈ మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున సంక్షేమ పథకాలు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా మేము పూర్తి చేస్తాం. అలానే ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా సర్పంచ్ గారిని ఎదుర్కొన్నారు. వాళ్ళ నిధులు కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నీ కూడా వాళ్ళకు వచ్చిన నిధులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన పని కాస్త మొత్తం లాగేస్తున్నారు. ఇవాళ ఏ పరిస్థితి వాళ్ళు పని చేయలేని పరిస్థితుల్లో ఇవాళ వాళ్ళు నెట్టేశారు. సర్పంచులకి గతంలో ఏ విధంగా అయితే వాళ్ళకున్న హక్కులు ఏవైతే ఉన్నాయో, వాళ్ళకు ఉన్న నిధులన్నీ కూడా వాళ్ళకి కల్పిస్తాం రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అని చెప్పి ఇక్కడున్న సర్పంచ్కే కాకుండా, నియోజకవర్గ సర్పంచ్కే కాకుండా ఇవాళ రాష్ట్ర సర్పంచ్ అందరూ కూడా నేను ఇవాళ మీ అందరూ కూడా పిలుపునిస్తున్నాను. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీ నిధులు, మీ హక్కులు అన్నీ కూడా మీకు కల్పిస్తాం. మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. అలానే కోవూరు నియోజకవర్గం ఇక్కడ ఉన్న యువత చాలామంది.